హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఉల్వ చారు ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. ఈ విధంగా చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ ఉల్వలు తీసుకున్నాను. దీంట్లో బాగా ఎయిర్ రాళ్ళు అనేది ఉంటాయండి. బాగా చెరుక్కొని two to three times wash చేసుకోండి. నేను గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో వాటర్ కూడా వేస్తాను కొలతలతో. నేనైతే బాగా చెరుక్కొని బౌల్లోకి వేసుకున్నాను. చూడండి, టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాను నీట్గా. ఇంకా మనం గ్లాస్ వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకునేసామండి. ఇంకా మనం వాటర్ కొన్ని ఎక్కువ పడతాయి దీనికి, ఉల్వచారు కాబట్టి ఉడికేసరికి ఎసురు అంతా తగ్గిపోతుంది. మనం రసం చేసుకుంటున్నాం కాబట్టి ఎసురు అనేది కొంచెం ఎక్కువ వేస్తే మీకు చారు అనేది చేసుకోగలుగుతారు, లేదంటే ఇమిరిపోతాయి. వన్ గ్లాస్ ఉల్వలు తీసుకుంటే five to six glasses water వేయండి. చిటికెడంత నూనె వేయండి, పొంగదు, మొత్తం బయటికి రాకుండా ఉంటుంది ఎసురు ఎక్కువ వేస్తాం కాబట్టి. ఇంకా fifteen minutes fifteen to twenty minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్ వరకు వచ్చేంత వరకు మీరు పెట్టుకోవాలండి. మీకు ఎక్స్ట్రా విజిల్ అయినా కూడా ఓకే. ఇంకొక పది నిమిషాల తర్వాత ఆవిరి అయిపోయినాక ప్రెషర్ కుక్కర్ తీసి చూడండి, ఎసురు అనేది మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఎసురు పెట్టుకోండి, చారు అనేది బాగా వస్తుంది. ఇంకా చిటికెడంత ఉప్పు వేసుకొని గంటతో బాగా కలుపుదాము. ఉప్పు వేస్తే ఉలువలు ఉడకవనేసి ఉడికినాక ఉప్పు వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా కలపండి. ఇంకా చిన్న బౌల్ తీసుకొని ఆ రసం చేసుకుంటాం కదా, ఆ రసం అనేది దీంట్లో వేసుకుందాం. వాటరు చూడండి, వాటర్ అనేది వచ్చేసాయి. ఇంకా ఇప్పుడు మనము చిటికెడంత చింతపండు వేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా వేయండి చింతపండు. నేను వంపిన వెంటనే ఎందుకు వేస్తున్నాను చింతపండు అంటే ఆ వేడికి చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది, నా త్వరగా నానిపోతుందండి. ఇంకా మనము మనం ఉలువలు ఉడికేసుకున్నాం కదా, అది మనం పిండి చేసుకుందాము. ఎలా అయితే పిండి చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఆ విధంగా చేసుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. రోల్ తీసుకొని రోట్లో ఇలా దంచుకొని మళ్ళీ బెల్లం వేసుకోవచ్చు, చిటికెడు తినేటప్పుడు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా దంచుకోండి. ఇంకా బాగా మెనిగాక మీకు సరిపోయేంత బెల్లం వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి బెల్లం. మళ్ళీ లాస్ట్కి ఇది బాగా మెత్తగా నూరుకున్నాక కొంచెం ఒక స్పూన్ అంత తీసుకొని పక్కన పెట్టుకొని రసంలో వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, పిండి అనేది ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఇది. ఇంకా మనం ఒక స్పూన్తో అంత పక్కన తీసి పెట్టుకుందాం రసంలో వేసుకునేకి. చిటికెడంత చెక్క, తగినన్ని మిరియాలు, తగినన్ని జీలకర్ర, లవంగం ఒకటి, మిరియాలు ఐదు నుంచి ఆరు వరకు. ఇంకా మనం పెనం పెట్టుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగించండి. మారగొట్టగానే టేస్ట్ అనేది మారిపోతుంది. ఒక టూ టు త్రీ మినిట్స్లో మీకు ఫ్రై అయిపోతాయి ఇవి. చూడండి, ఇంకా వేగిపోయాయి. ఈ విధంగా వే వేయించుకొని మిక్సీ బౌల్లో మెత్తగా పొడి చేసుకునేస్తాము. కొంచెం చల్లారాక మీరు పొడి చేసుకోండి. చాలామంది అలానే వేస్తూ ఉంటారు. పొడి చేసి వేయండి, రసం చాలా బాగుంటుంది. ఇంకా మనం చూడండి, వేడి మీద అప్పుడు చింతపండు వేసాం కదా, కొంచెం చల్లారాక చింతపండు బాగా మెత్తగా ఇలా రసం అనేది తీయండి, బాగా పిండండి, బాగుంటుంది. ఇంకా మనం చింతపండు జుజ్జు అంతా నేను తీసేసాను, పిండాను. చిటికెడంతా కారం పొడి వేసుకుందాము, చిటికెడంత ఉప్పు వేసుకుందాము. కారం పొడి చాలా తక్కువ వేసుకోండి. ఇంకా బాగా కలపండి. ఎందుకు కారం తక్కువ వేసిన అంటే చెక్క, లవంగ, మిరియాలు ఇవన్నీ కారం ఉంటాయి, అందుకని కారం కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకా మనం చూడండి, నేను పిండి తీసాను, బెల్లంలో దంచిన పిండి కొంచెము. వాటర్లో ఈ పిండి అనేది బాగా కలుపుకోండి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు. ఇంకా బాగా కలిపేశాక ఇంకా మనం పోపు వేసుకుందాము. ఇంకా మనం పెనం తీసుకొని, స్టీల్ పెనం తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. నాలుగు నుంచి ఐదు తెల్లగడ్డలు వేసుకోండి. చిటికెడంత వట్టి మిరపకాయ ఒకటి, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇవన్నీ బాగా ఫ్రై చేయండి, వేగనివ్వండి ఒక టూ టు త్రీ మినిట్స్. చిటికెడంత కరివేపాకు, చిటికెడంత కొత్తిమీర, ఇవన్నీ వేసుకుంటేనే రసం అనేది చాలా బాగుంటుందండి. నేను ఎలా అయితే చేస్తున్నానో మీరు కూడా అలానే చేయండి. ఇంకా మనం ఏదైతే పొడి చేసుకున్నామో ఆ పొడి దీంట్లో వేసేయండి. ఒక టూ టు త్రీ సెకండ్స్ వరకు వేగనివ్వండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇంకా మనము ధనియాల పొడి ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ వేసుకోండి. బాగా కలపండి. ఇంకా మనం చిటికెడంత పసుపు వేసుకుందాము. ఇంకా ఇవన్నీ బాగా వేగాక మనం ఏదైతే ఉలవల చారు ప్రిపేర్ చేసుకుంటున్నామో అది వేసుకునేసాము. చింతపండు వాటర్ ఇవన్నీ పిసుకున్నాం కదా, అవన్నీ దాంట్లో వేసుకునేసాం పోపులో. ఈ విధంగా చేసుకునండి రసం అనేది ఉలవల చారు చాలా బాగుంటుంది. మా వీడియో పూర్తిగా చూస్తూ నేను ఎలా అయితే చేస్తున్నానో మీరు కూడా అలానే చేయండి. అన్నంలో వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది రాయలసీమ స్పెషల్ ఉలవచారు రసం అండి. ఇంకా మీరు ఉప్పు కారం అన్నీ సరిపోయే లేవో చూసుకొని సరిపోకుంటే ఉప్పు వేసుకోండి తగినంత.
ఇంకా ఇప్పుడు ఈ రసం అనేది బాగా పొంగ్ పొంగొచ్చేంత వరకు ఉడకనిచ్చండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీకు మీడియం ఫ్లేమ్లో పొంగుతుంది. ఈ విధంగా ఉడకనివ్వండి. పొంగొచ్చాక ఇలా బాగా కలుపుతూ ఉండండి. మీకు అప్పుడే ఇంట్లో స్మెల్ అనేది వచ్చేస్తుంది ఉలవ చారు, ఆహా ఎంత బాగుంది అనేసి. చిటికెడంత కొత్తిమీర వేసుకోండి. ఇంక ఇప్పుడు లాస్ట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ మనము మసాలాలన్నీ వేసాం కదా, ఉడికిపోయి ఉంటాయి. చూడండి, ఇలా టూ టు త్రీ సెకండ్స్ ఉడికించుకోండి, ఎక్కువసేపు ఉడికించకండి. ఈ చారు మటుకు చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉలవలు ఉన్న వాళ్ళు, ఉలవలు పండించిన వాళ్ళు ఇలా మా వీడియో చూస్తూ చేయండి, చాలా బాగుంటుంది. పెద్దోళ్ళ కాలంలో ఉలవలు అంటే చ ఉలవల రసం రెండు మూడు రోజులు పెట్టుకొని కూడా తినేవాళ్ళు ఉన్నారు. ఈ విధంగా చేసుకుంటే వారం రోజుల వరకు కూడా ఈ చారు చెడిపోదు, చాలా బాగుంటుంది. ఇంకా సర్దుబడే కొద్దికి రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.